హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరిగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరిగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన recipe ఏంటో తెలుసా? కొత్తిమీర పుదీనా చట్నీ. కొత్తిమీర పుదీనా చట్నీ మా అందరికీ తెలిసిందే కదా అని ఫీల్ అవ్వచ్చు, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకోవడానికి మేము ముందుకు వచ్చేసాను అనమాట. బేసిక్గా కొత్తిమీర పుదీనా చట్నీ మనం మిక్సీలో చేస్తాం కదా, నేను ఫర్ ఏ చేంజ్ రోల్లో రోటి పచ్చడి చేసేద్దాం, ఓకేనా? సరే, మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దామా? వచ్చేయండి. ఇద్దరు ఫోకస్ కరా. కొత్తిమీర పుదీనా చట్నీకి కావాల్సిన పదార్థాలు, నేను ఒక కట్ట కొత్తిమీర తీసుకొని ఇట్లా సన్నగా తరిగేసి పెట్టుకున్నాను. అలాగే పుదీనా కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను, అంటే ఒక అరకట్ట వరకు తీసుకొని ఇట్లా లీవ్స్ తీసేసుకొని మంచిగా ఫ్రెష్గా కడిగేసి డ్రై చేసుకొని ఉంచుకున్నాను. అండ్ అలాగే కొంచెం, అంటే ఇన్నేం పట్టో ఒక ఒక వన్ స్పూన్ అనుకోండి మినపగుండ్లు, అండ్ ఒక ట్వంటీ ఎండుమిర్చి, అంటే ఇవి కారం తక్కువ ఉంటాయి, మీ స్పైసీనెస్కి తగ్గట్టు తీసుకోవచ్చు. అండ్ అలాగే కరివేపాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను, అంటే ఒక పిరికెడు. అండ్ కొంచెం ఒక చిన్న చింతపండు, సారీ నిమ్మపండు అంత చింతపండు, అండ్ అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని తాలింపు గింజలు. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. యాజ్ యూజువల్ ఉప్పు, పసుపు, ఆయిల్ ఇవన్నీ వేసుకుంటాం అనమాట. ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఎండుమిర్చి డ్రైగా వేయించుకుందాం. ఎండుమిర్చి అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఇదే ప్యాన్లోకి టూ స్పూన్స్ ఆఫ్ మినుములు తీసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా, ఇప్పుడు ఇది కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. అండ్ ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. అండ్ అలాగే సారీ ఈ ఆయిల్లోకి పుదీనా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఈ ఆయిల్లో కొత్తిమీర పుదీనా చక్కగా మగ్గించుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇందులో చింతపండు కూడా వేసేసుకుందాం. అంటే కొంచెం చింతపండు కూడా ఆయిల్లో కొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ ఈ కొత్తిమీర పుదీనాతో పాటు చింతపండు కూడా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇవన్నీ మగ్గాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కొంచెం చల్లగా అవ్వాలి. ఈలోపు మనం ఫస్ట్ దంచి అదే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఇంకా ఈ మినుములు అనేది దంచుకోవాలి. ఇందులోకి ఫస్ట్ వేయించి పెట్టుకున్న మినపగుండ్లు కూడా యాడ్ చేసేసుకుందాం. భలే స్మెల్ వస్తుందండి. ఆహా, మినపగుండ్లు ఎండుమిర్చి. స్లోమో వేయొచ్చుగా, ఇంత కష్టపడి చేస్తున్నా స్లో మోషన్ ఒక వీడియో తీయొచ్చుగా సార్. ఎల్లిపాయలు యాడ్ చేసేసుకుందాం.
ఎన్ని ఎల్లిపాయలు?
ఒక ఫోర్ అంతే, ఫోర్ ఎల్లిపాయలు కాదు రెబ్బలు అంతే. అసలు ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది. ఆహా, అందుకే ఇట్లా రోట్లో ఒక్కొక్క ఫ్లేవర్ యాడ్ అవుతూ ఉంటే టేస్ట్ అద్దరిపోతుంది. అందుకేనేమో రోటి పచ్చడి అని అంటారు. చందు అన్న చెప్పినట్టు టేస్ట్కి రికార్డ్స్ ఉంటే రోటి పచ్చళ్ళు గిన్నీస్ బుక్కి ఎక్కుతాయి అంటే ఏంటో అంటున్నారు అనుకున్నాను, కానీ ఈరోజు ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమైంది. సో ఇప్పుడు ఇందులోకి మనం ఆ లీఫీ అదే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు స్టార్ట్. ఇంకా ఇది చక్కగా మెత్తగా అయ్యే వరకు దంచుకుందాం. ఇందులోకి కొంచెం, అంటే నేనైతే ఒక వన్ స్పూన్ వరకు వేస్తున్నాను సాల్ట్, మీరు మీ టేస్ట్కి సరిపడా వేసేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఇందాక మిర్చి అంటే మెదిగింది మినపగుండ్లు ఉండడం వల్ల, దీనిలో మాత్రం ఖచ్చితంగా సాల్ట్ వేసుకుంటేనే చక్కగా మెదుగుతుందండి. మన కొత్తిమీర పుదీనా కానీ ఏదైనా లీఫీ వెజిటేబుల్ రోట్లో నూరినప్పుడు ఖచ్చితంగా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మెదుగుతుంది. అదే కల్లులుప్పు అంటారు కదా, అది యాడ్ చేస్తే ఇంకా ఫాస్ట్గా మెదుగుతుంది అనమాట. కొంచెం రఫ్గా ఉంటుంది కదా అది, సో తొందరగా మెదుగుతుంది. ఆహా, అసలు చింతపండు దంచుతుంటే ఆ పులుపు, ఫస్ట్ మనం దంచుకున్న అదేమంటారు ఎండుమిర్చి ఇంకా మినపగుండ్లు అంతా అరోమా అదంతా ఆసమ్ వస్తుందండి. సీరియస్లీ ఎంత బాగుందో ఎక్స్పీరియన్స్ అయితే భలే ఉందండి రోటి పచ్చడిది. ఇంత కష్టపడి చేస్తాం కాబట్టి దీనికి అంత టేస్ట్ వస్తుందేమో. అండ్ అన్నట్టు మీకు కూడా మాలాగా ఇలా వీడియోస్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ వరకు రాలేము అనుకుంటే మన మన ఛానల్లోనే ఇప్పుడు కొత్త వీడియోస్ శ్వేత గారు చేస్తున్నారు కదా, తను ఆఫీస్కి స్టూడియోకి ఏం రావట్లేదండి, వాళ్ళ ఇంట్లో ఉండే తను చేసిన రెసిపీస్ అన్నీ మనకి సెండ్ చేస్తున్నారనమాట. సో అలా మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే మన ఛానల్లో ఖచ్చితంగా మీరు ఇంట్లో చేసి పంపిస్తే మనం మన ఛానల్లో అప్లోడ్ చేయొచ్చు అనమాట. సో అలా చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నా ఇక్కడ వరకు రాలేము అనుకున్నా మీరు మీ ఇంటి నుండే మాకు మీ స్పెషల్ స్పెషల్ వంటలు అనేవి పరిచయం చేయొచ్చండి. సో దానికోసం డిస్క్రిప్షన్లో మేనేజర్ సార్ నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఇదైతే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, కంప్లీట్గా అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం, జస్ట్ ఒక టూ మినిట్స్. సో ఇలా మన కొత్తిమీర పుదీనా కూడా కొంచెం కచ్చాపచ్చాగా అయితే దంచుకున్నాను. ఇట్లా అయితే ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి, కొంచెం పంటికి తగులుతూ ఉంటుంది కదా, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని రోట్లోనే ఉంచుకొని పోపేసుకుందాం.
ఇదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ హీట్ ఎక్కే గ్యాప్లో మనం వెల్లుల్లి అయితే లైట్గా క్రష్ చేసుకుందాం. ఈ వెల్లుల్లి లైట్గా క్రష్ చేసి వేసేసుకున్నాను. అండ్ అలాగే జీలకర్ర, కొంచెం తాలింపు గింజలు యాడ్ చేసేస్తున్నాను. ఇందులో కరివేపాకు వేసేసుకుందాం. నేనైతే ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ తాలింపుకి ఏం వేయట్లేదు, మీరు కావాలనుకుంటే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రోట్లో నుండి డైరెక్ట్ పచ్చడి తీసేసి వేసేసుకుందాం. స్క్రీన్ షాట్. ఈ పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకుందాం. బేసిక్గా పోపు లేకుండా కూడా తినాలి అనుకుంటే తినొచ్చు, బాగుంటుంది టేస్ట్. నేనైతే లైట్గా పోపు పెట్టుకుంటున్నాను. చట్నీస్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మన వేడి వేడి కొత్తిమీర పుదీనా రోటి పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మరి ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇప్పుడు చట్నీ రోటికుంది, అస్సలు వేస్ట్ అవ్వడం నాకైతే ఇష్టం లేదు. అందుకే ఇందులో కొంచెం రైస్ వేసేసుకొని కలిపేసుకొని బౌల్లోకి అయితే వేసేసుకుందాం.
అండ్ ఇప్పుడు ఇందులో నుంచి చట్నీ తీసేసుకొని ఇలా వేసేసుకొని కలిపితే వేడివేడి అన్నం, అసలు ఈ చట్నీ అద్రిపోతుంది. అసలు కొంచెం స్పైసీగా ఉంటే నెయ్యి అవసరం. ఇప్పుడైతే నాకు సరిపడా ఉంది, నెయ్యి కూడా యాడ్ చేయట్లేదు. బట్ కొంచెం నెయ్యి కానీ శనగ నూనె కానీ వేసి ఇలా కలిపి తింటే అస్సలు అద్రిపోతుంది అనమాట టేస్ట్. చూసారా? ఇప్పుడు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. ఆహా, ఏమి రుచి అనాల్సిందే ఎవరైనా, అంత పర్ఫెక్ట్గా ఉంది. సో ఇలా రోటి పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఇంట్లో ఎలా ఉంది అనేది మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో తెలపడం మర్చిపోమాకండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను మీ సంగీత. అండ్ ఈ లైక్ ఈ వీడియోని అండ్ ప్రీవియస్ వీడియోస్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.